Hi friends, Leela Bhanu ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఆదివారం ఇరవై ఎనిమిది ఏడు ఇరవై నాలుగు Vijayawada one town police station శాఖ వారు విజయవాడ నగర శాఖ పోలీస్ శాఖ కమిషనర్ రాజశేఖర్ బాబు గారు Vijayawada one town police station నందలి అమ్మవారి దగ్గర నుంచి విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ అమ్మవారికి ఆషాఢ సారెను సమర్పించుతూ వాయిద్య కళాకారులతో, డప్పు నృత్య కళాకారులతో మరియు శ్రీ వేణుగోపాలస్వామి కోలాట భజన మండలి అక్కిరాజు శ్రీనివాసరాజు గారు కోలాటం గురువు గారిచే గురుమాత వెంకటరమణ గారి ఆధ్వర్యంలో వివిధ గ్రామాల నుంచి పెనుమాక, పాయకాపురం, కృష్ణలంక, భవానీపురం, యనమలకుదురు గ్రామాల నుంచి కోలాట బృందంచే Vijayawada one town police station నందలి అమ్మవారి దగ్గర నుంచి కన్నుల విందుగా కళాకారుల యొక్క ఆనందోత్సవాలతో అమ్మవారికి ఆషాఢ సారెను సమర్పించడం జరిగింది. అందులో భాగంగా ఆదివారం రోజు సాయంత్రం అమ్మవారికి ఆషాఢ సారెను నగర వీధుల్లో, విజయవాడ నగర వీధుల్లో తీసుకువెళుతూ మీ అందరికీ ఈ దృశ్యాలని అందించడం జరిగింది. అంతేకాకుండా విజయవాడ అమ్మవారి గుడికి దగ్గరలో ఉన్న వినాయకుని గుడి వద్ద అమ్మవారి సారెను చూపించుతూ అక్కడ కళాకారులు కోలాట యొక్క ప్రదర్శనను కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగా మీకు డప్పు కళాకారులు ఎంతో ఆనందంగా విజయవాడలో వేంచేసి ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం పైన శ్రీ కనకదుర్గ అమ్మవారికి విజయవాడ నగర పోలీస్ శాఖ కమిషనర్ గారు రాజశేఖర్ బాబు గారి ఆధ్వర్యంలో ఆనందోత్సవాలతో అమ్మవారి ఆషాఢ సారెను పురవీధుల్లో నగర సంకీర్తన చేస్తూ సారెను తీసుకువెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా మీకు వినాయకుని గుడి వద్ద కోలాట నృత్య ప్రదర్శన చేస్తున్న కోలాట బృందం వారి యొక్క కోలాటాన్ని మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో లీలాభాను ఛానల్లో మీ అందరికీ ఈ వీడియోని అందించడం జరిగింది. అమ్మవారికి విజయవాడ నగర పోలీస్ శాఖ వారు ఆషాఢ సారిని సిబ్బందితో తీసుకువెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా అమ్మవారికి ఆషాఢ సారెను పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమ, గాజులు, పువ్వులతో అమ్మవారికి స్వీట్లతో అనేకమైన పదార్థాలతో అమ్మవారిని సారెకు తీసుకువెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా మీ అందరికీ ఆషాఢ సారెను తీసుకువెళ్ళే దృశ్యాలను మీ అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ వీడియోలో అమ్మవారికి పోలీస్ శాఖ విజయవాడ వారు అందిస్తున్న ఆషాఢ సారె, ఆషాఢ సారెను తీసుకువెళుతున్న వాహనము జోడు గుర్రాలతో ఎంత అందంగా మురిసిపోతుందో ఆషాఢ సారె వాహనం చూడండి. మీరు చూస్తున్నవి అమ్మవారి అయ్యవారి పట్టు వస్త్రాలు. విజయవాడలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారికి ఆషాఢ సారెను ఆదివారం సాయంత్రం విజయవాడ పోలీస్ శాఖ వారు తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఎంతో ఆనందంగా Vijayawada one town police station నుండి ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న అమ్మవారికి కాలినడకతో, కోలాట ప్రదర్శనతో, డప్పు కళాకారులతో నగర వీధులన్నీ కూడా మారి మో మోగిపోతూ అమ్మవారికి సారెను సమర్పించడం జరిగింది. దానిలో భాగంగా అమ్మవారికి విపరీతమైన వర్షం కూడా కొండ మీద రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది Vijayawada one town police station అందలి ఉన్న అమ్మవారి దేవాలయం. అమ్మవారి దేవాలయం నుంచి ప్రతి సంవత్సరం ఆషాఢమాస సారెను తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఈ వీడియోని మీ అందరికీ అందించాలని లీలాభాను ఛానల్లో చూపించడం. Subscribe, like, share. Thank you to all.